అంటే దీంట్లో అద్భుతమైన TWIST ఒకటి ఉంది మళ్ళీ.
ఓకే.
అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి కూటమి గెలవడం ఒక TWIST అయితే, ఒకటైతే అది జాతక విశ్లేషణ అయితే, ఇంకొక TWIST ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి either C M level post, అంటే డిప్యూటీ సీఎమ్మా లేకపోతే సీఎం సీట్ని షేరింగ్ చేసుకుంటారా అనే రాజకీయ విశ్లేషణలో పోవట్లా.
Okay, ఎస్, జస్ట్ మీరు అంచనా మాత్రం.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రజెంట్ ఉన్న ఆస్ట్రాలజీ బలాన్ని బట్టి he is eligible, అంటే he is getting, ఆయన రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత సీఎం లెవెల్లో ఆయన కూర్చోబోతున్నాడు.
yes, ఓకే.
ఇది మాత్రం నేను ఘంటాపథంగా చెప్పగలను. మరి ఏ విధంగా అని చెప్పచ్చు?
ఉమ్, ఉమ్,
నల్లేరు మీద నడక అంటే చాలా ఈజీగా గెలుస్తుందని చెప్పచ్చు.
ఉమ్,
అన్నిటికన్నా ఇంకొక ఫైనల్ TWIST ఒకటి ఉంది. ఓకే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఆయన equal to C M, equal to C M, అది డిప్యూటీ సీఎం లేకపోతే ఏదైనా మెయిన్ మెయిన్ కీ పొజిషన్స్ అన్ని ఆయన ఆయన కింద ఉంటాయా, లేకపోతే సీఎం పొజిషన్ అనేది షేరింగ్ చేసుకుంటారా?
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఉమ్, um, ఉమ్,
నేనైతే నేను అంత విశ్లేషణ చేయలేను కానీ but he is equal to the C M position definitely ఆయనకి వచ్చే chances.
ఉమ్. జాతక ప్రకారం ముఖ్యమంత్రి స్థాయి ఆయనలో కనపడుతుంది. అది ఏ రూపంలో సమీకరణలో వస్తుందో తెలియదు.
Exactly, yes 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 hundred percent ఇది దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఓకే, నేను చేసిన వీడియోలు కొంతమంది అడుగుతారు, ఏంటి గురుగారు ఆయన ఇంతవరకు గెలవనే లేదు, మీరేంటి సీఎం ఒకేసారి సీఎం?
అవును,
ఎన్టీ రామారావు గారు అంటే ఎన్నిసార్లు గెలిచి సీఎం అయ్యారండి? చాలామంది
చాలా చాలా పెద్ద బూస్ట్ ఇచ్చారు మా ప్రేక్షకులందరికీ.
<laughs>
చాలా మంది కింద పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడా లేదా రకరకాల కామెంట్స్ పెడుతూ ఉంటారు. వాళ్ళందరికీ మీరు ఒక్క దెబ్బతో తేల్చేశారు, Pawan Kalyan is a born politician, Pawan Kalyan ముఖ్యమంత్రి స్థాయిలోకి వెళ్ళబోతున్నారు.
Exactly, yes. అంటే నా యొక్క అనుభవ ప్రకారం నేను చెప్పేది ఏంటంటే ఈ కూటమికి విధియం తథ్యం. విధియం తథ్యం అంటే అది పోటాపోటీగా ఉంటుందా ఎలా ఉంటుందా అనేది అది అది ఇంపార్టెంట్ కదా. వీళ్ళు ఈ కూటమికి విధియం తథ్యమే కాదు, విధియం నల్లేరు మీద నడక అని చెప్తా. అంటే ఆఫీగా జరిగిపోద్ది. ఓకే, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారి జాతకం ప్రకారం ఆయన రీడింగ్ చేసిన దాని ప్రకారం ఈయన రేపు రేపు ఫామ్ చేసే గవర్నమెంట్లో సీఎం కానీ సీఎం తత్సమానమైన పొజిషన్ కానీ వచ్చే ఛాన్సెస్ ఆయనకు ఉన్నాయి. అంటే అది సీఎం పొజిషన్ షేర్ చేసుకుంటారా లేకపోతే సీఎం తర్వాత డిప్యూటీ సీఎం అట్లా ఎదిస్తారో నేను చెప్పలే కానీ బట్ సీఎంకి తత్సమానమైన పొజిషన్ వచ్చే ఛాన్సెస్ చాలా బాగా ఉన్నాయి. అంటే ఎట్లా చూసినా కానీ సంఖ్యాయోగం ప్రకారం చూసినా ఆస్ట్రాలజీ ప్రకారం చూసినా ఎలా చూసినా కానీ ఈ యొక్క కూటమి విజయం అనేది తథ్యం. ఓకే, అది కూడా ఏ విధంగా అనేది కూడా చెప్తా. కూటమి విజయం అనేది నల్లేరు మీద నడక, అంటే చాలా సునాయాసంగా గెలుస్తారు అని చెప్తా నేను. ఇది నేను చెప్పే జాతక విశ్లేషణ మాత్రమే, ఒకటే. ఓకే, ఒకటే గుర్తుపెట్టుకోండి. ఈ జాతకంలో నాకు ఏం కనపడితే నేను అదే చెప్తున్నా. రేపొద్దున జరగలేదు అనే క్వశ్చనే లేదు. పవన్ కళ్యాణ్ గారి యోగాలు చూస్తుంటే రేపు ఫామ్ చేసే ప్రభుత్వంలో ఈయనకి C M or C M equal post వచ్చే ఛాన్సెస్ కనబడుతున్నాయి. అంటే డిప్యూటీ సీఎమ్మా లేకపోతే సీఎం సీట్ షేరింగ్ ఉంటుందా అనేది నేను చెప్పలేను, కానీ బట్ సీఎంకి తత్సమానమైన గౌరవం ఆయన దక్కుద్ది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. Okay, he is the king maker. రేపొద్దున ఈ ఈ ఎన్డీఏ కూటమి ఓకే హండ్రెడ్ పర్సెంట్ చాలా ఈజీగా విందని చెప్పా కదా, అది మే తర్వాత ఉన్న గోచారం ప్రకారం ఇంకా ఎక్కువ ఛాన్సెస్ ఎక్కువైనాయి. ఓకే, అసలు ఏమాత్రం కూడా తగ్గల. వీళ్ళు రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఒక ట్విస్ట్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి ఒక అద్భుతమైన సీఎం సీఎం తత్సమానమైన పొజిషన్ రాబోతుందని చెప్పచ్చు ఆయన జాతకం ప్రకారం. అంత అద్భుతంగా ఉంది. అంటే ప్రజ వదిలేస్తాను అని చెప్పడం నేను చేయను అన్న, ఎందుకంటే శాస్త్రం అంటే నాకు తల్లితో సమానం, తల్లిని వదులుకుంటానని నేను చెప్పను కదా. ఒకటి మాత్రం ఛాలెంజ్ చేస్తానండి కళ్యాణ్ గారు, ఒకటి మాత్రం ఛాలెంజ్ చేస్తా. నేను గనక చెప్పిన ఈ ప్రిడిక్షన్ జరగపోతే జూన్లో మళ్ళీ మనం కూర్చొని కనుక ఈ కూటమి గెలిచింది అని మాట్లాడుకోకపోతే ఓకే రాజకీయ విశ్లేషణ నేను ఫ్యూచర్లో చేయను.
ఓకే ఓకే
ఓకే, మీరు నన్ను జ్యోతిష్యంలో రాజకీయ విశ్లేషణ అడగద్దు, నేను అడగద్దని చెప్తున్నా మిమ్మల్ని, ప్లస్ నేను కూడా చేయను.
మీరు కూడా చేయరు చేయరు ఛాలెంజ్.
ఓకేనా? ఛాలెంజ్.